రైతులు తమ ఉత్పత్తులను దేశవ్యాప్తంగా ఎక్కడైనా విక్రయించే స్వేచ్ఛ కల్పిస్తూ ఉత్పత్తులకు మెరుగైన ధరలు అందించడం కోసం కేంద్ర ప్రభుత్వం రెండు కొత్త చట్టాలను అమలులోకి తెచ్చింది. మొదటిది రైతు ఉత్పత్తుల వాణిజ్య వ్యాపార ప్రోత్సాహక సులభతర చట్టం 2020. అలాగే రెండవది రైతుల సాధికారత రక్షణ ధర హామీ వ్యవసాయ సేవల ఒప్పంద చట్టం 2020.
एक देश एक मंडी के जिस मिशन को लेकर के बीते 7 साल से काम चल रहा था, वो अब पूरा हो रहा है।
మొదటి చట్టం అంటే రైతు ఉత్పత్తుల వాణిజ్య వ్యాపార ప్రోత్సాహక సులభతర చట్టం 2020 కింద ధాన్యం, పప్పు ధాన్యాలు, నూనె గింజలు, పండ్లు, కూరలు, కాయలు, సుగంధ ద్రవ్యాలు మొదలైన ఉత్పత్తుల వర్తకం సులభతరమైంది. దీంతో పాటు పాల ఉత్పత్తులు, మేకల పెంపకం, పందుల పెంపకం సంబంధిత ఉత్పాదనల వర్తకం కూడా సులభతరమైంది. వీటితో పాటు పశువుల దాణా, ముడి పత్తి, పత్తి విత్తనాలు, ముడి జనపనార మొదలైన వాటి వర్తకంలోని అడ్డంకులను తొలగించడం జరిగింది. రైతులు ఏపీఎంసీ మార్కెట్ పరిసరం వెలుపల కూడా, అంటే వాణిజ్య ఉత్పత్తి ప్రదేశం, సేకరణ, ఫార్మ్ గేట్, ఫ్యాక్టరీ పరిసరం, గిడ్డంగి, సైలో, కోల్డ్ స్టోరేజ్ అంటే శీతల గిడ్డంగి మొదలైన ప్రదేశాల్లో వ్యాపారం చేయవచ్చు. వర్తక ప్రదేశంలో పాన్ కార్డ్ కలిగిన ఏ వ్యాపారి అయినా ఆ రైతు లేదా మరే ఇతర వ్యాపారితో కలిసి వ్యాపారం చేయవచ్చు. రైతు ఉత్పత్తి సంస్థ ఎఫ్పిఓ లేదా వ్యవసాయ సహకార సమితుల వద్ద వర్తక ప్రదేశంలో వ్యాపారం చేయడం కోసం పాన్ కార్డ్ అవసరం లేదు. ఎలక్ట్రానిక్ వ్యాపారం మరియు చెల్లింపుల కోసం ప్రత్యేక నిబంధనలు ఉన్నాయి. ఇక్కడ ప్రతి లావాదేవీ యొక్క రికార్డు నమోదు చేయబడుతుంది. ఏపీఎంసీ మార్కెట్ వెలుపల ఏ వర్తక ప్రదేశంలో అయినా అందులో ఎలక్ట్రానిక్ ట్రేడింగ్ కూడా చేర్చబడింది. రైతులకు ఎటువంటి ఛార్జీలు లేదా సెస్సులు విధించబడవు. రైతులు ఇప్పుడు తమ మొబైల్లో కూడా వ్యాపారాన్ని నిర్వహించవచ్చు. ఈ చట్టానికి కనీస మద్దతు ధరతో ఎటువంటి సంబంధం లేదు. రైతులకు ఎంఎస్పి లభిస్తూ ఉన్నది. అలాగే దీని ద్వారా సేకరణ కొనసాగుతుంది. మార్కెట్ వ్యవస్థ మునుపటిలాగానే కొనసాగుతుంది. ఒకవేళ ఏ వ్యాపారి అయినా ఈ చట్టం యొక్క ఏ నిబంధననైనా ఉల్లంఘిస్తే వారికి జరిమానా విధించే నిబంధన కూడా ఉన్నది. చర్చలు మరియు అభిప్రాయ భేదాల పరిష్కారానికి సయోధ్య బోర్డులో నిబంధన ఉన్నది. అందులో రైతులు స్థానిక ఎస్డిఎం వద్ద తమ ఫిర్యాదులను చేయవచ్చు. ఇప్పుడు రైతులు తమ పంటను ఎక్కడైనా ఎవరికైనా అమ్మవచ్చు. ఇప్పుడు రైతు ఎవరి మీదో ఆధారపడడానికి బదులు పెద్ద ఆహార ఉత్పత్తి సంస్థలతో భాగస్వాములుగా కలిసి ఎక్కువ లాభం పొందుతారు.
రైతులకు వారి పంటలకు గరిష్ట ధర ఇప్పించడం మరియు గ్రామీణ ప్రాంతాలలో వ్యవసాయ పెట్టుబడుల కోసం ప్రభుత్వం రెండవ చట్టం రైతుల సాధికారత రక్షణ ధర హామీ వ్యవసాయ సేవల ఒప్పంద చట్టం 2020ని అమలులోకి తెచ్చింది. ఈ చట్టం కింద రైతు ఎవరైనా వ్యాపారి, ఎఫ్పిఓ, కొనుగోలు ఏజెన్సీలు, అగ్రి బిజినెస్ సంస్థ, ప్రాసెసర్, టోకు వ్యాపారి, ఎగుమతిదారు, ఫుడ్ ప్రాసెసింగ్ ఏజెన్సీ, ఆహార పరిశ్రమలతో పంట కోతకు ముందే పరస్పరం ఒప్పందం చేసుకోవచ్చు. ఈ క్రమంలో అయ్యే ఖర్చులన్నీ కూడా కొనుగోలుదారు స్వయంగా భరిస్తారు. రైతులు ఇప్పుడు పంట అమ్మకం గురించి చింతించాల్సిన అవసరం లేదు. రైతులకు నిర్ధారిత ధర పొందే హామీ లభిస్తుంది. దాంతోపాటుగా రైతులను ఏ ఒప్పందంలోనూ కట్టి పడేయలేరు. రైతు ఏ సందర్భంలో అయినా ఎటువంటి పెనాల్టీలు లేకుండా ఒప్పందం నుంచి బయటపడే స్వేచ్ఛను కలిగి ఉంటారు. ఈ చట్టంలో స్పష్టం చేయబడిందేమిటంటే రైతులు భూ విక్రయం, లీజు, తాకట్టు పెట్టడం వంటివి చేయలేరు. ఒప్పందం పంటలకు మాత్రమే కాని భూమికి జరగదు. పలు రాష్ట్రాలలో ఈ రకమైన ఒప్పందాలు రైతులు ముందు నుంచే వ్యాపారులతోనూ కార్పొరేట్లతోనూ చేసుకుని బంగాళదుంప, అరటి, మామిడి, పత్తి, తేయాకు, కాఫీ మొదలైన వాటిని విస్తృతంగా ఉత్పత్తి చేస్తున్నారు. అందుకే ఇప్పుడు చిన్న రైతులకు కూడా గొప్ప ప్రయోజనం కలుగుతుంది. వారికి మెరుగైన లాభాలతో పాటు ఆధునిక టెక్నాలజీ మరియు ఉపకరణాల ప్రయోజనం కూడా లభించగలదు. గ్రామీణ ప్రాంతాలలో వ్యవసాయ పెట్టుబడులు పెరగడం వల్ల రైతుల ఆదాయంలో వృద్ధి కలుగుతుంది. అలాగే గ్రామీణ ఉపాధి కల్పన కూడా జరుగుతుంది. ఈ రెండు చట్టాల ద్వారా అన్నదాతలకు స్వేచ్ఛ మరియు శ్రేయస్సులు రెండూ లభిస్తాయి. సాధికార అన్నదాత, స్వయం సమృద్ధ భారతం.